ఈరోజు నోరూరించే కమ్మని చేపల పులుసు అండి. ముందుగా ఒక పెద్ద చేపను తీసుకున్నానండి. మొత్తం పులుసు చేస్తే వేస్ట్ అయిపోతుందని హాఫ్ ఫ్రై చేసేసుకున్నాను. మిగిలిన హాఫ్ ఏమో పులుసు చేసి చూపిస్తున్నాను. ఒక పెద్ద చేపను శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. ఒక ఉల్లిపాయను ముక్కలు కోసి పెట్టుకున్నాను. అలాగే ఒక పచ్చిమిరపకాయని పెట్టుకున్నాను కట్ చేసి. ఆయిల్ బాండి పెట్టాక ఆయిల్ వేసాక ఒక ముందు చిటికెడు పసుపు వేసానండి. అది కొంచెం ఇదయ్యాక పచ్చిమిరపకాయ ఫ్రై చేశాను. తర్వాత ఆనియన్ ఏదైతే కట్ చేసామో అది వేసేసాను. అల్లం వెల్లుల్లి జీలకర్ర అవి మాత్రమే ముద్ద చేసి అది కూడా వేసి ఫ్రై చేశాను. ఆయిల్ ఫ్లోట్ అయ్యాక లాగా ఫ్రై చేయాలండి. తర్వాత ఈ చేప ముక్కలను అందులో వేసేసి ఒక 2 మినిట్స్ మూత పెట్టండి. ఫిష్ ఫాస్ట్గా కుక్ అవుతుంది కాబట్టి 2 మినిట్స్ సరిపోతుంది. మూత తీసాక కొంచెం మనకు సరిపడా ఉప్పు కారం వేసుకుంటాము. అది కలపకూడదండి, ముక్కలు అయిపోతాయి. సో తర్వాత చింతపండు మగ్గును వేసుకున్నాము. కొంచెం వాటర్ వేసుకున్నాను, మనకు పులుసు ఎంత కావాలో అంత. ఒక 2-3 మినిట్స్ మరిగాక పచ్చి కరివేపాకును వేయండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. దించే ముందు పచ్చి కొత్తిమీరని కూడా వేయండి. చేపల పులుసు కదే కదండి టేస్ట్. సో ఒక 5 నిమిషాలు మరిగించాక చేపల పులుసు దించేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.